విభిన్న ప్రతిభావంతుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాయని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. కర్నూలు కలెక్టర్ కార్యాలయంలోని సునయన సమావేశ మందిరంలో అరవై ఆరవ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
Previously
Previously I'm from Amrita Kochi.
నాకు అదే
Yearly yearly one fifty two hundred.
Fifty అంటే అది టైం ఎలా వస్తుంది?
అది అది
ఎంత ఖర్చు వచ్చింది?
సో అరౌండ్ మొత్తం అంతా కలిపి ఫైవ్ పాయింట్ ఫైవ్ అండి మొత్తం.
ఉన్నది కానీ ఆయుష్ కానీ లేదు ఇది.
యశో యశోదాలో లేదు, సెంటర్స్ ఫ్యూ అని చెప్పాను కదా, గవర్నమెంట్ సెటప్లో. సాగరండి, consultant neurologist and epileptologist. Epileptologist అంటే ఏంటంటే we neurologist who is trained in ఫిట్స్లో train అయిన వాళ్ళని ఎపిలెప్టాలజిస్ట్ అంటారు. సో ఎపిలెప్సీ అంటే ఏంటంటే జనరల్గా రెండు కన్నా ఎక్కువ ఫిట్స్ ఇరవై నాలుగు గంటల వ్యవధిలో వస్తే ఎపిలెప్సీ అంటారు. సో కొన్ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ పేషెంట్స్ జనరల్గా కామన్గా ఉన్న అపోహ ఏంటంటే అరవై మోస్ట్ ఆఫ్ the fits మనం క్యూర్ చేయలేము, ఎప్పుడు మందులు లైఫ్ లాంగ్ వాడుకోవాలని. కానీ అరవై శాతం ఫిట్స్ కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు, వాళ్ళ లైఫ్ చాలా బెటర్ అవుతుంది, మందులు కూడా తీసుకునే తీసేసే అవకాశాలు చాలా ఉంటాయండి. సో మనం ఏంటంటే చిన్నప్పుడు కొన్ని కొంతమందికి కొంత పుట్టుకతో జన్యుపరమైన కారణాలు ఏమి ఉండాల్సిన అవసరం లేదు. ఒక మచ్చ వస్తుంది, మన మన మెదడు రెండు భాగాలుగా రెండు లోబ్స్గా డివైడ్ అయింది, దానిలో నాలుగు లోబ్స్ ఉంటాయి అన్నమాట. రెండు భాగాలుగా డివైడ్ అయింది, ఒక్కొక్క భాగంలో నాలుగు లోబ్స్ ఉంటాయి, ఫ్రాంటల్, టెంపరల్, పెరైటల్, ఆక్సిపిటల్ అని. సో ఈ ఈ లోబ్స్లో ఏదైనా పుట్టుకతో ఒక మచ్చ ఏదైనా కారణం కావచ్చు, మచ్చ అంటే సమ్ అబ్నార్మల్ టిష్యూ ఉన్నందువల్ల వాళ్ళ కొంతమందికి ఫిట్స్ చిన్న వయసులోనే రావచ్చు, కొంతమంది మధ్య వయసులో రావచ్చు, కొంతమంది యాభై ఏళ్లలో కూడా చూసాను నేను. సో ఎందుకు రావచ్చు, ఎందుకు ఫస్ట్ ఇమీడియట్గా రావు అంటే ఏంటంటే ఆ మచ్చ అబ్నార్మల్ టిష్యూ ఏంటంటే చ పక్కనున్న నార్మల్ టిష్యూ నార్మల్ టిష్యూ యొక్క సెల్స్ని కనెక్టివిటీ వల్ల మొత్తం కనెక్ట్ అయిపోయి ఫ్యూచర్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీ మరీ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి దానివల్ల ఫిట్స్ వచ్చే అవకాశాలు కొంతమందిలో ఉంటాయి, అందరిలో ఉండాల్సిన అవసరం లేదు. సో వీడికి ఏంటంటే పుట్టుకతోనే ఇక్కడ ఎడమ ఎడమ వైపు ఎడమ వైపు వెనక భాగంలో మచ్చ ఉంది. సో ఈ ఎడమ వైపు వెనక భాగంలో మచ్చ ఉండటం వల్ల వాడికి సంవత్సరం నర నుంచి ఫిట్స్ స్టార్ట్ అయింది. సో రాను రాను వాడికి ఏంటంటే రెండున్నర ఏళ్ళప్పుడు నా దగ్గరికి వచ్చాడు, డైలీ ఫిట్స్గా అయినాయి, డైలీ అయ్యాయి. రెండు మూడు మందుల మీద కూడా డైలీ ఫిట్స్ అవ్వటమే కాదు, వాడికి రెండున్నర ఏళ్ల పిల్లోడైనా వాడి ఎదుగుదల సంవత్సరంన్నర మాత్రమే ఉంది. సంవత్సరంన్నర ఏంటంటే సంవత్సరంన్నర ఏంటంటే వాకింగ్ వీటిల్లో కాకపోతే లాంగ్వేజ్ లాంగ్వేజ్ అంటే మాటల్లో మటుకు తొమ్మిది నెలల్లాగే ఉన్నాడు. అమ్మ నాన్న కూడా కంప్లీట్ తొమ్మిది నెలల లోపలే ఉన్నాడు, అమ్మ నాన్న కూడా కంప్లీట్గా వచ్చేవి కాదు, I to eye contact ఉండేది కాదు. సో వాడికి ఏం అర్థం చెప్పాలంటే అబ్నార్మల్ టిష్యూ అబ్నార్మల్ టిష్యూ ఉండటం వల్ల ఫిట్స్ అందరికీ రావాలని కూడా లేదు. కొంతమందికి ఆ అబ్నార్మల్ టిష్యూ పుట్టుకతోనే ఉన్న అవసరం లేదు. సో పుట్టుకతోనే ఉన్న
మోస్ట్లీ అంటే మామూలుగా బయట జన అప్పు.
ఫిట్స్ రావచ్చు బీపీ పెరగటం వల్ల. నేను చెప్పేది ఏంటంటే మచ్చ పుట్టుకతోనే ఉండటం అలా. సో చిన్నప్పుడు ఇప్పుడు ఏంటంటే ఫిట్స్ కొన్ని రకాలైన ఫిట్స్, కొన్ని ఫోకల్ ఎపిలెప్సీస్ అంటారు. సో ఫిట్స్ రకరకాల కారణాలు ఉంటాయి. ఫోకల్ ఎపిలెప్సీస్లో కొన్ని ఫోకల్ ఎపిలెప్సీస్లో అరవై శాతం ఫోకల్ ఎపిలెప్సీస్ని మనం పర్మనెంట్గా క్యూర్ చేయొచ్చు. సో దానికి యొక్క సర్జికల్ ఆప్షన్స్ ఉంటాయి. సో పర్మనెంట్గా క్యూర్ అంటే వాళ్ళల్లో లైఫ్ లాంగ్ డ్రగ్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఫిట్స్ కూడా తగ్గిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు బ్రెయిన్ రెండు రెండు భాగాలుగా డివైడ్ అయింది. సో ఇన్ రెండు భాగాల్లో ఫ్రాంటల్, టెంపరల్, పరైటల్, ఆక్సిపిటల్, నాలుగు లోబ్స్, రెండు భాగాల్లో నాలుగు లోబ్స్ ఉన్నాయి. ఏదో ఒక ఏరియాలో చిన్న మచ్చ పుట్టినప్పుడు అబ్నార్మాలిటీ ఏదో ఒక ఏరియాలో, అంటే ఒక లోబ్లో, దాన్ని ఫోకల్ ఏరియా అంటారు, దాన్ని ఫోకల్ ఎపిలెప్సీ అంటారు. ఏదైనా కారణం అయి ఉండొచ్చు. అలా పుట్టినప్పుడే ఉన్న వాళ్ళల్లో జన్యుపర జన్యుపరమైన కారణాలు ఉండాల్సిన అవసరం అస్సలే లేదండి. డెబ్బై శాతం ఫిట్స్లో జన్యుపరమైన కారణాలు ఉండాల్సిన అవసరమే లేదు. సో ఇలా మచ్చ ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా ఫిట్స్ లాగా బయటపడవచ్చు. కొంతమందికి మచ్చ ఉన్న వాళ్ళందరికీ ఫిట్స్ రావాలనేం లేదు. వయసు పెరిగే కొద్దీ కొంతమందికి ఏంటంటే నార్మల్ ఏరియా, పక్కనున్న నార్మల్ ఏరియాని అబ్నార్మల్ సెల్స్ కలుపుకుని ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫిట్స్ జనరల్గా ఎందుకు వస్తాయంటే బ్రెయిన్లో నార్మల్ సెల్స్ అబ్నార్మల్గా ఫైర్ అవ్వటం వల్ల వస్తుంది. నార్మల్ సెల్స్ ఏమంటారంటే న్యూరాన్స్ అంటారు. అది అబ్నార్మల్గా ఫైర్ అవ్వటం వల్ల, అబ్నార్మల్గా అంటే వాడుక భాషలో చెప్పాలంటే ఎలక్ట్రికల్ యాక్టివిటీ కొంచెం ఎక్కువ అవ్వటం వల్ల, బ్రెయిన్ అనేది మొత్తం ఎలక్ట్రికల్ యాక్టివిటీతో ఉంటుందన్నమాట. సో ఎలక్ట్రికల్ యాక్టివిటీ అబ్నార్మల్ కావటం వల్ల ఫిట్స్ వస్తాయి. సో ఈ అబ్నార్మల్ టిష్యూ ఉన్న ఏరియా చుట్టుపక్కల నార్మల్ సెల్స్ని కూడా తీసుకుని వయసు పెరిగే కొద్దీ కొంతమంది కొంతమంది పిల్లల్లో కానీ కొంతమంది పెద్దవాళ్ళల్లో కానీ ఈ అబ్నార్మల్గా ఎలక్ట్రికల్ యాక్టివిటీ ప్రొడ్యూస్ చేయటం వల్ల ఫిట్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ కేసు గురించి వీడు వీడు చిన్నపిల్లాడు కాబట్టి వీడికి ఏంటంటే పుట్టుకతోనే ఒక ఈ ఎడం సైడ్ పోస్ట్ ఇక్కడ పోస్టీరియర్ ఆస్పెక్ట్ ఇక్కడ ఒక చిన్న మచ్చ ఉంది పుట్టినప్పుడే వాడికి. దానివల్ల ఏంటంటే ఎదుగుదల కూడా వాడికి సంవత్సరంన్నరప్పుడు ఫిట్స్ స్టార్ట్.